హాయ్ అండి, welcome back to our channel Lavanya homely food and vlogs అండి. నేను మీ లావణ్యని. ఇక్కడైతే మీకైతే మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఎగ్ పఫ్ అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు నేను ఎలా ప్రిపేర్ చేశానో ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకున్నానండి. నేను ముందుగానే ఆనియన్స్ అయితే ఇలా చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక చిల్లీ అయితే తీసుకున్నాను. ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. దీనిలోకి అయితే నేనైతే పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి. ఒక just half table spoon అల్లం కూడా వేసుకున్నాను, జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే half table spoon salt, half table spoon chilli powder అండి. సో ఇలా వేసుకొని మనం ముందుగా ఈ మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లోకి అయితే కొద్దిగా ధనియాల పొడి యూజ్ చేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఇదైతే చికెన్ మసాలా అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా వేసుకోండి మీరైతే, టేస్ట్ అయితే అస్సలు మర్చిపోలేరు. ఇదైతే ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదైతే మనకైతే మసాలా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఎగ్ పఫ్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దామండి. దీని అయితే పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోకి మీరు కావాలంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే చాట్ మసాలా వేసుకోలేదు, చికెన్ మసాలా అయితే వేసాను, ఎవరెస్ట్ వాళ్ళది. సో ఇక్కడైతే మనకి ఇలా మనం పోపు వేసుకునేది ఉంటుంది కదండి. సో అదైతే పెట్టేసుకొని మనమైతే ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఇలా వేసుకున్నాక మనకి ఎన్ని గుడ్లు దీంట్లో పడతాయో, నాకైతే చిన్నగా ఉంది కాబట్టి నేనైతే 1 ఎగ్ అయితే యాడ్ చేశానండి. మీకు పెద్ద సైజులో ఉండేది ఉంటే మీరైతే 2 ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే 1 ఎగ్ అయితే కరెక్ట్ సరిపోయింది. ఇక్కడ ఎగ్ వేసుకున్నాక నెక్స్ట్ మనం మసాలా కలిపెట్టుకున్నాం కదా, అది దానిపైన వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మసాలాలో ఉప్పు కారం అనేది ఉంటుంది కదా, ఎగ్కి అనేది మంచిగా పడుతుంది మిక్స్ చేసినప్పుడు. ఇలా సైడ్లు అనేది మంచిగా లూజ్ అయితే చేసుకోవాలండి. ఫస్ట్ లూజ్ చేసుకొని మనమైతే దీన్ని అయితే సిమ్లో పెట్టేసుకొని మనమైతే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా మనం తిప్పి వేసినట్లయితే ఇలా అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనమైతే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం దీన్ని సాస్తో అయినా తినవచ్చు, లేకపోతే మనం అన్నంలో నంచుకొని అయినా తినవచ్చు. ఎలాగైనా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా అయితే మనకు సిమ్లో పెట్టేసుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఈవెన్గా కుక్ అవుతుంది సిమ్లో పెట్టుకుంటే. అలాగే నేనైతే ఇక్కడ ఫస్ట్ అయితే 1 ఎగ్ వేసాను కదా, ఇప్పుడు 2 ఎగ్స్తో చేస్తున్నాను. 2 ఎగ్స్ అయితే ఎలా వస్తుంది అనేసి. సో ఇలా మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో 1 ఎగ్ అయితే వేసాను. అలాగే సెకండ్ ఎగ్ కూడా వేస్తున్నాను. అంటే మనం ఎగ్స్ క్వాంటిటీ పెంచిన కొద్దీ మనకి ఎగ్ పఫ్ అనేది ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది కదా. సో నాకైతే ఇక్కడ చిన్నగా ఉంది కాబట్టి 1 ఎగ్ అయితే కరెక్ట్ సరిపోయిందండి.
2 ఎగ్స్ వేసినట్టయితే కొద్దిగా మనకి ఉడకడానికి టైం పడుతుంది కదా. సో 1 ఎగ్ అయితే కరెక్ట్ సరిపోతుంది. అంటే మీది పెద్ద సైజు ఉండేది ఉంటే కడాయి, సో మీరు 2 ఎగ్స్ వేసుకోవచ్చు, 3 ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. సో ఇక్కడైతే 1 ఎగ్తో అయితే కరెక్ట్గా వచ్చేసింది. సో ఇప్పుడు 2 ఎగ్స్ వేసాను కదా. సో తిప్పడానికైతే మనకైతే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. సో అయినా ఇలా ఈజీగా అయితే తిప్పేసుకోవచ్చు, పర్లేదు. సో ఇలా అయితే మనం వేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మనం ఎప్పటికీ ఆమ్లెట్ వేస్తూ ఉంటాం కదండి, అదైతే రొటీన్ ఉంటుంది కదా. సో అలా రొటీన్గా ఉండకుండా పిల్లలకి నచ్చే విధంగా ఇలా అయితే చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు అయితే. సో ఇలా అయితే నేనైతే ప్రిపేర్ చేశాను. మేమైతే అన్నంలో నంచుకొని అయితే తిన్నామండి. చాలా అంటే చాలా బాగుంది. ఇలా మనం సిమ్లో పెట్టి మనం చేసినట్లయితే ఈవెన్గా కుక్ అవుతుంది. ఓకేనా? సో మీరైతే తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుంది. సో అలాగే నెక్స్ట్ ఇప్పుడు 2 ఎగ్స్ వేసాను కదా, ఇప్పుడైతే 1 ఎగ్తో మళ్ళీ చేశాను. ఇలా అయితే నేనైతే ఒక 4 ఎగ్స్ అయితే తీసుకొని అయితే చేశానండి. సో ఇలా వేసుకొని మసాలా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మనం దీన్ని మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా తినవచ్చు, ఆఫ్టర్నూన్ అన్నంలోకైనా తినవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూడా తినొచ్చు అండి. మనకి ఏ విధంగా అయితే ఆ విధంగా మనం తినొచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. చూసారా 1 ఎగ్తో అయితే ఎలా వచ్చిందో, చాలా బాగుంది కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? చూస్తుంటే నోరూరిపోతుంది కదా, ఇంకెందుకు లేటు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే చికెన్ మసాలా వేసుకోవాలి ఖచ్చితంగా, అదైతే మర్చిపోవద్దండి. ఓకేనా? గరం మసాలా వేసుకోకుండా పర్లేదు, చికెన్ మసాలా అయితే వేసుకొని టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకటి తినేవాళ్ళు రెండు కూడా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ మీకు కట్ చేసి కూడా చూపిస్తున్నాను, అంటే మీకు కొద్దిగా డౌట్ కూడా వస్తుంది లోపల కుక్ అయిందో లేదో అని. సో ఈవెన్గా కుక్ అవుతుంది, ఎందుకంటే మనం సిమ్లో పెట్టేసి మనమైతే ఉడికించుకున్నాం కాబట్టి ఈవెన్గా కుక్ అవుతుంది. ఓకేనా? చూసారా, పైన వైట్గా లోపల మసాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఓకేనా? Thanks for watching. Bye.